ఇక్కడ మా వాడిని చూసారా, ఏంటో వెతుకుతున్నట్టు తిరుగుతున్నాడు కదా, కానీ వీడు భయంతో తిరుగుతున్నాడు. వీడికి ఒక ఈగంటే భయం, అది ఇంట్లోకి వచ్చింది. ఇది దీన్ని చూసి భయపడుతున్నాడు వాడు. దీని సౌండ్ అంటేనే భయం వాడికి అసలు. ఇంక ఇంట్లో ఉండడంట, బయటికి వెళ్ళిపోతాడంట. చూడండి ఎక్కడుందా దాన్ని వెతుకుతున్నాడు పాపం. భయం భయంగా తిరుగుతున్నాడు వీడు. వీడిని ఆంధ్రాకి బాహుబలి అనుకుంటారు, వీడు చివరికి వచ్చేసరికి పెద్ద అల్లు రామలింగయ్య అనమాట. ఆ ఈగ వీడు బాగా చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు కూడా సేమ్ అలాగే భయపడుతుంది. చూడండి ఎంత భయపడుతున్నాడు అసలు. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టలేదు, వాడే అలా ఫాస్ట్ ఫాస్ట్గా తిరుగుతున్నాడు. వీడు భయపడుతుంటే కొంచెం బాధగా ఉంది కానీ భలే క్యూట్గా ఉన్నాడు అసలు. హాల్లో మంచం కిందకి దూరిపోయాడు. పూచు రామ్మ బయటికి రా, నేను పట్టుకొని దాన్ని బయట వదిలిపెడతాను. దా నాన్న బయటికి రా, ఏమన్నది అది, దా బయటికి రా. భయపడ్డావా భయపడ్డావమ్మా, ఏం చెయ్యదురా అది. బజ్జో, నేనున్నానుగా బజ్జో.